చూడండి ఒకసారి, కరువు కనానులో ఉండెను, ధాన్యం ఐగుప్తులోని. ఏం తమాషావై, ఎంత విచిత్రం అండి. కనాను వాగ్దాన దేశం కదా, కనాను పాలుతేనెలు ప్రవహించు దేశం కదా. దేవుని ప్రజల కొరకు వాగ్దానము చేయబడ్డ సస్యశ్యామలమైన పాలు తేనెలు ప్రవహించు దేశంలో కరువు వచ్చెను. శపితమైన, ఎప్పుడు నెగటివ్కే సూచనగా ఉన్న దేవ విరోధమైన ఐగుప్తులో సమృద్ధి ఉండెను. కారణం తెలుసా? వీరు యోసేపును పోగొట్టుకున్నారు, యోసేపును అమ్మేసుకున్నారు. యోసేపు ఎక్కడ ఉంటాడో అక్కడ సమృద్ధి ఉంటుంది. నువ్వు ఒక అభిషక్తుని పోగొట్టుకుంటే, ఒక దర్శనం గలవాన్ని పోగొట్టుకుంటే, దేవుని ఏర్పాట్లో ఉన్నవాడిని పోగొట్టుకుంటే, నువ్వు పోగొట్టుకుంది వ్యక్తిని కాదు, ఆశీర్వాదాన్ని. Don't ever forget that. పోతే ఒకడు బడి ఇంకా 11 మంది ఉన్నాం. 11 మంది ఎందుకు ఉన్నారు? ఖాళీ సంచులు పట్టుకుని అడుక్కోడానికి వచ్చారండి. దేవుని చేత ఏర్పరచబడ్డవాడు, దేవుని చేత పిలువబడ్డవాడు, దర్శనము కలిగిన వాడు, భవిష్యత్తు బయలుపరచబడినవాడు, కుటుంబము కొరకు ముందుగా ఏర్పరచబడిన వ్యక్తిని పోగొట్టుకుంటే, అభిషిక్తులను కోల్పోతే, దర్శనము గల వారిని కోల్పోతే, నువ్వు కోల్పోయింది వ్యక్తిని కాదు, సమృద్ధిని, ఆహారాన్ని.